వరంగల్ జిల్లా గీసుకొండ మండలం హార్జ్య తండా నుంచి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా అంగోత్ మహబూబ్ నాయక్ పోటీ చేస్తున్నారు. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రతిపాదనపై పార్టీ అభ్యర్థిగా నిలవడం తనకు గర్వంగా ఉందని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో హార్జ్య తండాకు మౌలిక సదుపాయాలు రాలేదని, ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న వసతులు అందుబాటులోనికి రాలేదని ఆయన అన్నారు. గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే నిబద్ధతతో ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు తెలిపారు. తాను రూపొందించిన ప్రత్యేక మేనిఫెస్టో ప్రకారం అధికారులు, గ్రామస్తుల సహకారంతో త్రాగునీటి కోసం mineral water plant, solar panels, కొత్త వీధి లైట్లు, శ్మశాన వాటిక వరకు సీసీ రోడ్లు, బోడా ఈరియా తండా వరకు వీధి లైట్లు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలోని విద్యాస్థాయిని పెంచడానికి విద్యా వాలంటరీ వ్యవస్థను అందుబాటులోనికి తెస్తానని తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి అర్హుడికి చేరేలా కృషి చేస్తానన్నారు. యువతకు స్కిల్ డెవలప్మెంట్, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు పనిచేస్తానని చెప్పారు. మహిళలకు స్వయం ఉపాధిలో భాగంగా కాకతీయ మెగా టెక్స్టైల్స్ పార్క్ లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్లు, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, కులవృత్తులు కుటుంబాలకు ప్రభుత్వ పెన్షన్లు అందేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. విద్య, వైద్యం, పారిశుద్ధ్యం మూడు రంగాల్లో హార్జ్య తండాను ఆదర్శ గ్రామంగా మార్చడమే తన లక్ష్యమని చెప్పారు.
హర్జతండ గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ముందుకు వస్తున్నాను. నేను గౌరవ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి సహకారంతో, సార్ సహకారంతో గ్రామ పంచాయతీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను ముందుకు వస్తున్నాను. నేను చేయబోయే నా మేనిఫెస్టో ఏంటంటే, హర్జతండ గ్రామంలో మంచినీటి సదుపాయానికి మినరల్ వాటర్ ప్లాంట్ లేదు కాబట్టి ఆ మినరల్ వాటర్ ప్లాంట్ అందరికీ అందుబాటులో వచ్చే విధంగా కృషి చేస్తాను. మరియు వితంతువులు, వృద్ధులకు ఎవరికైనా పింఛను రాకపోతే పింఛను ఇప్పించే విధంగా సహకరిస్తాను. మరియు మనకు ఈ మధ్య కాలంలో కరెంటు వోల్టేజ్ అనేది తక్కువ ఉండడం వల్ల మన రేవూరి ప్రకాష్ రెడ్డి సార్ గారి ఆదేశాలతో మనకు ఈ మధ్యలోనే ఇంటింటికి విద్యుత్ స్తంభాలను అంటే ఏర్పాటు ఇచ్చి విద్యుత్ దీపాలు అందరికీ వెలుగునిచ్చే విధంగా సహకారం చేశాను. మరియు పెన్షన్ రాని మనకు గ్రామాల్లో అక్షరాస్యత శాతాన్ని పెంచే విధంగా నేను విద్యా వాలంటరీ వ్యవస్థను మళ్ళీ తీసుకురావడానికి కృషి చేస్తాను. మరియు యువతీ యువకులకు, నా గ్రామంలో ఉన్న యువతీ యువకులకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా నేను వాళ్ళకి ఉపాధి కల్పించే విధంగా నేను అది సహకారం చేస్తాను. దీనికి మన గౌరవ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సార్ గారి సహకారంతో గ్రామ అభివృద్ధికి ముందుకు తీసుకునే విధంగా నేను కృషి చేస్తానని ఈ ఈ విధంగా ఈ విధంగా సహకరిస్తానని ఆదేశిస్తున్నాను.
మేము ముఖ్యంగా మన గ్రామంలో మీరు చూసిన ఏమేమి సమస్యలు ఎక్కువ మీకు బాగా దాన్ని చేస్తారు?
అంటే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ వాళ్ళు కూడా ఈ ఓన్లీ మిషన్ భగీరథ అనే వాటర్ ద్వారానే డిపెండ్ అయి ఉండేది. నేను మనకు ఒక గ్రామ పంచాయతీకి ఒక బావి ఉన్నది, సోలార్ పంప్ ఉన్నది, దానికి వాడకంలో తీసుకురాలేదు వాళ్ళు. నేను దాన్ని వాడకంలో తీసుకొచ్చి గ్రామాల ప్రజలకు హ్యాండ్ పంప్స్ కూడా నేను ఈ మధ్యనే నేను నా సహకారంతో అది బాగా చేపించాను మంచినీటి సౌ సౌకర్యం కోసం. ఈ రో మన బోర్ బావిని మరియు మన సోలార్ పంపుని అది మనకు అవసరానికి బట్టి అది మనకు అవసరం వచ్చే విధంగా నేను దాన్ని రిపేర్ చేపించి తండా ప్రజలకు నేను కృషి చేస్తానని ఈ మీ ద్వారా నేను కోరుతున్నాను. ఆడపడుచులకు టైలరింగ్ టైలరింగ్ శిక్షణలు ఇప్పించి నేను మనకు దగ్గరలో ఏర్పాటైన మెగా కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో ఉపాధిని కల్పిస్తాను. ప్రతి ఒక్క మహిళకు అందులో జాబ్ వచ్చే విధంగా నేను ఈ తండా ప్రజల తరఫున నేను సర్పంచ్ అభ్యర్థిగా అందరికీ మాటిస్తున్నాను.
ప్రలోభాలకు లోనవ్వకుండా అభివృద్ధి కోసం ఆలోచించి నన్ను గెలిపించండి అని గ్రామ ప్రజలకు అంగోత్ మహబూబ్ నాయక్ విజ్ఞప్తి చేశారు.